మీరు ఇంకో క్వశ్చన్ అడిగారు, ఏంటండి ఈ జాతకాన్ని మీరు ఎట్లా చేస్తారు? నేను లగ్నాన్ని పట్టుకుని చేస్తానండి. ఎప్పుడు పుట్టారో అనే లగ్నాన్ని పట్టుకుని చేస్తాను. ఈ నక్షత్రాలు, రాసులు ఇవన్నీ అంటే నేను ఎక్కువ చూడను. ఇవి కేవలం సూచిక శాస్త్రం అన్నట్టు. ఇప్పుడు మీరు రాశి ఫలాలు ప్రతి సంవత్సరం ఈ రాశి వాళ్ళకు బాగుంటుందని చెప్తారు. బాగుంటుందా?
కానీ బాగోదు.
బాగోదు
మళ్ళీ ఏంటని కాల్ చేసి అడిగినప్పుడు ఈ నెల నుంచి ఈ నెల వరకు బాగుంది, గురుడు బుధుడు శని అని చెప్పి గ్రహాల గురించి చెప్తుంటారు.
అంతే చెప్తుంటారు. ఇప్పుడు ఎందుకంటే 10 రోజుల కింద ఈ వాళ్ళు ఈ రాశి వాళ్ళు ఏది పట్టుకుంటే బంగారం అంటే, మళ్ళీ 15 రోజుల తర్వాత శుక్రుడు ఇలా తిరిగాడండి, ఈ రాశి వాళ్ళు ఇలా అవుతుంది అంటారు. అంటే వాళ్ళకున్న పరిజ్ఞానంతో ఒక్కరు ఒక్కొక్కరిలాగా చెప్తూ ఉంటారు. అందుకని నేను రాశులను ఎక్కువ నమ్మనండి. నేను లగ్నాన్ని పట్టుకొని ఎక్కువ వెళ్ళిపోతుంటాను. అది కూడా ఒక రోజుకి ఇద్దరు ముగ్గురికి మాత్రమే ఇస్తాను అపాయింట్మెంట్, అంతకని ఎక్కువ ఇవ్వను. ఎందుకంటే ఒక జాతకం చూడాలంటే ఒక 4 గంటలు పడుతుంది. నాకు తెలుసు ఎంత 4 అవర్స్ పడుతుంది, అది ఎంత కష్టమో తెలుసు.
4 hours పడుతుంది.
ఒక జాతకం చూడాలంటే ఒక కుండల్ని చూడని అవసరం లేదండి, 32 కుండల్ని చూడాలి. నీ జీవితానికి ఒకటి ఉంటుంది, నీ యొక్క ఇప్పుడు నడుస్తున్న ప్రజెంట్ సిచ్యువేషన్కి ఒకటి ఉంటుంది, నీ యొక్క జీవిత మ్యారేజ్ లైఫ్కి ఒకటి ఉంటుంది, నీ ప్రొఫెషనల్ లైఫ్కి ఒకటి ఉంటుంది కుండలి, మీ అన్నదమ్ముల లైఫ్కి ఒకటి ఉంటుంది కుండలి. ఇట్లా ఇల్లుకు సంబంధించి, వ్యాపారానికి సంబంధించి, అన్నిటికి సంబంధించి 32 కుండలు ఉంటాయి. ఇవన్నీ మనం ఒక కాడికి తీసుకొచ్చి కూర్పు చేసి వాళ్ళను వాటిని అన్వయించుకొని వాళ్ళకి ఏం జరుగుతుంది అనేది అంతే తప్ప టకటక చెప్తే, ఇప్పుడు మొన్న ఎలక్షన్లో చూడండి, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్పారు. మరి ఏం జరిగిందండి? అంత కింది మీద అయిందా లేదా? కాబట్టి మనం అలా చెప్పకూడదండి. ఓ జ్యోతిష్యం చెప్పాలంటే అది చాలా లోతుగా వెళ్ళి పరిశీలన చేసి, చాలా చాలా పరిశీలన చేసి, వీళ్ళకి అష్టమ శని నడుస్తుందండి, వీళ్ళకి అర్ధాష్టమ శని నడుస్తుంది, వాళ్ళకి శని నడుస్తుంది. అట్లంటే మోడీ గారు శనిలో ఉన్నప్పుడే PM అయిండు. ఎలా అయిండు అంటే కొందరికి శని కూడా చాలా బాగా చేస్తుంది. కాబట్టి లగ్నం చూస్తే తప్ప ఏది అర్థం కాదండి. లగ్నం మెయిన్.
ఓకే,
నా మట్టుకు నేను లగ్నాన్ని చూసి చెప్తాను.
లగ్నం అంటే ఏంటి? పుట్టిన చాలామందికి గురూజీ ఏ టైం పుట్టారో పాపం తెలియదు.
గడియలు. అవును, అలాంటి వాళ్లకు
పుట్టిన పిల్లలకి తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత ఆ డేట్ గుర్తుంటుంది, ఎక్కడ పుట్టారో చెప్తే తెలియదు తప్పితే టైమింగ్ తెలియదు.
అవును
అలాంటి వారికి మీరు ఎట్లా చెప్తారు?
అమ్మా, నేను ఒక ఉపాసన మా గురువు గారి ద్వారా ఒక ఉపాసన చేశానండి. అసలు నేను యాక్చువల్గా రెడ్డిని, బ్రాహ్మణ కుటుంబంలో ఏ కుటుంబంలో పుట్టలేదు. చాలా పెద్ద పెద్ద కుటుంబంలో చాలా పెద్ద కుటుంబంలో పుట్టాను. కాకపోతే నాకు astrology ఉన్నటువంటి కాదు, కొన్ని పరిస్థితుల కారణంగా నేను తిరగడం జరిగింది.
astrology మీద ఉన్నటువంటి
ఆ తిరుగుతున్న తరుణంలోనే అఘోర నన్ను తీసుకుపోయి కొన్ని కొన్ని విద్యలు నేర్పి పంపాడు. ఆ తరుణంలోనే నేను నేర్చుకున్న విద్యలల్లా ఈ అమావాస్య పౌర్ణమికి తాంత్రికం అంటే ఎక్కువ. మీకు ఒక విషయం చెప్పాలండి, మా గురువుగారు నేర్పిన విద్యను అదేవిధంగా ఉపాసన చేసుకుంటూనే వస్తున్నాను. అదేవిధంగా శివునికి కానీ అమ్మవారికి కానీ ఆయన దర్శనానికి వెళ్తుంటాను నెలకోసారి. ఇలాంటి లేని వాళ్ళను ఒక ఫోటో పంపిస్తే మాత్రం అమావాస్య రోజు పౌర్ణమి రోజు చెప్పగలను.
ఫోటో చూసి, ఎట్లాగో పేరు చెప్తారు కాబట్టి.
ఫోటో చూసి
ఓకే.
ఇంకో.